నమస్తే అండి. పద్నాలుగు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. నియర్ బై మన్నెక్కెలి, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ఇంకా బీటీ రోడ్కి సెకండ్ బిట్ అండి, నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. చాలా మంచి బిట్ అనమాట. ఓకే, ఇంకా దీంట్లో చెరుకు, కూరగాయలు పండిస్తున్నారు. తర్వాత ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. క్లియర్ ప్రాపర్టీ అనమాట. ఓకే, అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా చాలామంది తక్కువ ధరలో కూడా భూములు అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళకైతే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే six lakhs, seven lakhs, ten lakhs below మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే ఉంది. ట్వంటీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయి. Twenty five twenty five to thirty kilometer డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. తర్వాత జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటి ప్రకటించారు కాబట్టి ఎవరన్నా జహీరాబాద్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటుందండి. ఫుల్ డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇప్పుడే కాదు, ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత అవుతుంది. ఇంకా ఇదైతే చాలా మంచి బిట్ అండి. ప్రతి చెట్లకి, ఫామ్ హౌస్కి, అగ్రికల్చర్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే, ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. లీగల్ ఒపీనియన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఎవరికన్నా భూములు అమ్మదలుచుకున్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ చెప్పొచ్చండి. ఎక్కడైనా పర్వాలేదు, భూమి వన్ మంత్ లోపే మీకు భూమిని అమ్మిస్తామండి. ఓకే, ఇంకా ఇదైతే చాలా మంచి బిట్టండి.